U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
గురుగారు ఎంతో చక్కగా వివరిస్తూ ఉన్నారు అమ్మవారి అవతారాలకు సంబంధించి. ఇక అన్నపూర్ణ, అన్నపూర్ణ అనగానే అసలు భారతదేశమే గుర్తొస్తుంది. భారతదేశం పుట్టినిల్లు దేనికి అంటే అన్నపూర్ణగా ప్రసిద్ధే కదా. వరికి ఎక్కువగా ప్రాధాన్యత భారతదేశంలో. అందరూ మన సౌత్ ఇండియన్స్కి అయితే ఎక్కువగా అన్నపూర్ణ అనగానే ఆహారము, ధాన్యం ఇవే గుర్తొస్తాయి. మరి నిజంగా అన్నపూర్ణమ్మ అవతారం వెనకాల ఉన్నటువంటి విశిష్టత ఏమిటి? దాన్ని సేవించటం వల్ల, దాన్ని పూజించటం వల్ల మనకి కలిగే మేలు ఏమిటి? ఆ విషయాలన్నీ చెప్పండి.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి అని చెప్పి జగద్గురు శంకరాచార్యుల వారు కాశీలో ఉన్నటువంటి అన్నపూర్ణాదేవి వెళ్ళి మనమేమో అన్నం అడుగుతాము, శంకరాచార్యుల వారు జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం నాకు జ్ఞానాన్ని వైరాగ్యాన్ని ప్రసాదించాలి అని చెప్పి అన్నపూర్ణను వేడుకున్నారట. కాశీనగరంలో పరి ఉన్న కాశీనగరము దివ్యంగా వెలుగొందుతుంది. ఒకసారి కాశీనగరంలో పన్నెండు సంవత్సరాలు క్షామం వచ్చింది. వర్షాలు లేవు, పంటలు లేవు, గంగానదిలో నీరు ఎండిపోయింది, తాగడానికి నీళ్లు కూడా దొరకనటువంటి ఒక పరిస్థితి ఏర్పడిందట. అలాంటి సమయంలో ఆ కాశీనగరంలో ఉండబడేటువంటి వాళ్ళంతా కూడా ఆ భగవంతుణ్ణి, శంకరుణ్ణి, అమ్మ అమ్మవారిని వేడుకున్నారట. మనం చాలా కష్టాలు పడుతున్నాము, నీవు సృష్టించినటువంటి ఒక కాశీపట్టణము ఇది సాక్షాత్తు భగవంతుడు శంకరుడే సృష్టించాడు కాశీనగరాన్ని. దానికి మనకు కాశీఖండంలో చరిత్ర ఉంది. శంకరుడే స్వయంగా ఆ కాశీనగరాన్ని పంచకోశ పర్యంతమైనటువంటి ఒక భూమిని కైలాసం నుంచి భూమి మీదకి వదిలిపెట్టారట. అయితే ఇటువంటి యొక్క నీవు సృష్టించినటువంటి యొక్క భూమిలోనే, భూభాగంలోనే ఇంత క్షామం ఏర్పడి చాలా కష్టంగా ఉంది, ఎలా అంటే శంకరుడు పార్వతి దిక్కు చూశాడట. మీ బిడ్డలంతా ఏడుస్తున్నారు ఎలా అంటే అప్పుడు పార్వతీదేవి వచ్చి వారికి భోజనం పెట్టిందట. ఆమె ఆమె రాగానే వర్షాలు పడ్డాయి పట్టాయి ఆమె. అప్పుడు దేవతలంతా కూడా వీళ్ళంతా కూడా ఏమన్నారంటే, అమ్మ వచ్చావు వచ్చావు ఎలాగ వచ్చావు, ఇక మళ్ళీ ఏమి వెళ్తావు, ఇక్కడే స్థిరంగా ఉండేసాయి, కాశీనగరంలోనే ఉండిపో అంటే భక్తుల కోరికను కాదనలేక Annapurna devi కాశీలోనే ఉండిపోయిందట. ఇలా కొంతకాలం జరిగింది. పరమేశ్వరుడు కైలాసంలో ఉన్నాడు, అన్న పార్వతీదేవి వచ్చి అన్నపూర్ణాదేవిగా కాశీలో ఉండిపోయింది.
ఉండిపోయేటప్పటికి పరమేశ్వరుడు చూశాడు చూశాడు నా భార్య ఇంకా రాలేదు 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 అని చెప్పి కొంతకాలానికి ఆయన్నే స్వయంగా వచ్చాడట. ఏంటి వెళ్ళావు వెళ్ళావు పుట్టింటికి వెళ్ళినట్టు వెళ్ళావు నన్ను అని చెప్పి మళ్ళీ రాకుండా పోయినావు, ఏమైందని వచ్చేటప్పటికి ఈమె అందరికీ హాయిగా అన్నం వడ్డిస్తూ కూర్చుంది. ఆ వరుసలో ఆ అన్నదానం వరుసలో మనవాడు పరమేశ్వరుడు కూడా కపాల చిప్ప పట్టుకొని వచ్చి అన్నపూర్ణే సదాపూర్ణే అన్నాడట. ఏంటి ఏం చేయాలి, నా బతకాల అయిపోయింది, నువ్వు కైలాసం నుంచి వచ్చి కాశీలో ఉన్నావు, నాకు వండి పెట్టే దిక్కు లేదు, ఎక్కడ ఎక్కడికైనా వెళ్దామంటే నువ్వు ఎప్పుడు వస్తావు అని చెప్పి ఎదురు చూస్తున్నాను, నా పరిస్థితి చాలా విషమంగా ఉంది, కైలాసానికి వెళ్దాను అంటే నా బిడ్డలు రానివ్వడం లేదండి, నేను ఇక్కడ నువ్వు కూడా ఇక్కడే ఉండమని చెప్పిందట. అలా అయితే ఈ Annapurna devi మనకు కాశీలో ఉన్నటువంటి వచ్చినటువంటి ఒక కష్టాన్ని నివారించడానికి Annapurna devi ఆ అమ్మవారు సాక్షాత్తుగా అన్నపూర్ణాదేవిగా వెలిసి వాళ్ళకు రాగానే ముందు ఆ భోజనం పెట్టింది కాశీ ప్రజలకు. భోజనం పెట్టి అక్కడే స్థిర నివాసంగా ఏర్పడింది. ఈ Annapurna devi యొక్క అవతారం చాలా విశిష్టమైంది. మనకు ఎంత సంపద ఉన్నా ఏమి ఉన్నా రెండు బుక్కల అన్నం లేని శరీరం గడవదు. అన్నం బ్రహ్మ, అన్నం బ్రహ్మస్వరూపమైనటువంటిది. అన్నా అన్నం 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 బ్రహ్మ అన్నం బ్రహ్మస్వరూపమైనటువంటిది. అన్యాం అన్నాన్ని విచారించకూడదు, విచక్షణ చేయకూడదు. ఎలా ఉంది అన్నము, ఉడకలేదు, అది లేదని చెప్పి అన్నాన్ని పారేయడానికి వీలు లేదు. అన్నం బ్రహ్మతో సమానమైనటువంటిది. ఇది మనకు భృగువల్లిలో ఆనందవల్లిలో వేదంలో చెప్తారు. అన్నాన్ని బహుకుర్వీత, అన్నం రకరకాలుగా వండుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, దద్దోజనం చేసుకోవచ్చు, పెరుగు చేసుకోవచ్చు, మటన్ చేసుకోవచ్చు, చికెన్లు, ఇవన్నీ రకరకాలు ఏం చేసినా అన్నం అవే, బియ్యం బియ్యం మాత్రం అవే, అన్నం అదే.
అవును.
అందులో నువ్వు వ్యంజనాలు రకరకాలుగా కలుపుకుంటావు. ఇలా చేసినప్పటికీ ఆ అన్నం అనేటువంటి ఒక పదార్థం ఏదైతే ఉందో అది సాక్షాత్తు బ్రహ్మస్వరూపం. కాబట్టి ఆ బ్రహ్మస్వరూపమైన ఒక అన్నం లేకపోతే జీవుడు నిలబడడు, జీవుడు నిలబడడు. కాబట్టి ఆ జీవము నిలబడటానికి శరీరములో అణువణువున శక్తి రావడానికి అన్నం కావాలి. శరీరంలో ఉన్నటువంటి అణువణువు శక్తి రావడానికి ఒక్క శరీరంలో చేతి భాగంలోనో కాలు భాగంలోనో కడుపు భాగంలో కాదు, శరీరంలో అణువణువు కూడా శక్తి రావడానికి, శరీరంలో రక్తం ఉత్పత్తి కావాలంటే కూడా అన్నమే కావాలి. కాబట్టి అన్నానికి పెద్దపీట వేశారు. ఆకాశాద్ వాయు వాయోరగ్ని అగ్నే ఆపహ ఆప పృథివీ పృథివీ ఓషధయ ఓషధీభ్యో అన్నం అన్నాడు. అన్నం ఎలా పుడుతుందో సృష్టి క్రమంలో చెప్తాడు. ఆకాశం నుంచి గాలి, గాలిలో నుంచి అగ్ని, అగ్నిలో నుంచి వాయువు, వాయువులో ఆకాశం నుంచి వాయువు, వాయువులో నుంచి అగ్ని, అగ్నిలో నుంచి వర్షము, వర్షంలో నుంచి భూమి తడిస్తే ఆ భూమి తడిచిన విత్తనాలు అప్పుడు మొలకెత్తి మనకు గింజలుగా ఏర్పడి అన్నం అవుతుంది. అలాంటి బ్రహ్మస్వరూపమైన అన్నాన్ని పెట్టేటువంటిది Annapurna devi.
అంటే మనం జీవం నిలబడడానికి, మన శరీరంలో శక్తి రావడానికి మూల కారణమైనటువంటిది Annapurna devi. ఈ Annapurna devi ఒక అన్నం పెట్టడమే కాదు, మంచి ఓజస్సును, మంచి తేజస్సును ఇస్తుంది, బుద్ధి జ్ఞానాన్ని పెంచుతుంది, వెళ్ళిన దగ్గర పనులు కావడానికి ఆమె తోడుగా ఉంటుంది. అన్నపూర్ణాదేవిని మనం జ్ఞా మనము సేవ చేస్తూ, ఆమె నామస్మరణ చేస్తూ ప్రయాణం చేస్తూ ఉన్నామంటే ఎవరో పిలిచి మనకు అన్నం పెడతారు. ఆ సమయానికి మన భోజనం సమయం అయింది, మనకు ప్రయాణం చేస్తున్నాము, ఆ సమయంలో ఎక్కడో నీకు భోజనం దొరుకుతుంది. వెళ్ళిన తగినటువంటి ఒక కార్యం సాఫల్యమవుతుంది, మనశ్శాంతిగా జీవిస్తాం. అందుగురించి ఆమె అన్నపూర్ణాదేవిగా కాశీలో అవతరించి కాశీలో చనిపోయింది. దీనికి జగద్గురు శంకరాచార్యుల వారు దేశాటన చేస్తూ కాశీకి కూడా వెళ్ళారట. అందరు అన్నం కోరుకుంటారు, అన్నపూర్ణే అని చెప్పి నాకు ఇంత అన్నం పెట్టినామా అని కోరుకుంటారు. ఆమె ఎదురు ఎప్పుడు గరిట ఉంటుంది. కానీ మన జగద్గురు శంకరాచార్యుల వారు కాశీకి వెళ్ళి అన్నం కోరుకోలేదు. ఆయన మహానుభావుడు, సాక్షాత్ అపర పరమేశ్వరుడు కాబట్టి జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం, నాకు జ్ఞానము వైరాగ్యము కలగడానికి భిక్షం పెట్టు తల్లి అంటే మనకు జ్ఞానం కలగడానికి కూడా అమ్మ Annapurna devi కారణం.
ఏదైనా పెట్టేది అమ్మ.
ఏదైనా పెట్టేటువంటిది కాబట్టి ఆమె గరిట నుంచి వచ్చేటువంటి ఒక పదార్థం ఏదైనా అమృత స్వరూపం కాబట్టి మనము ఇంట్లో వంట చేసుకునేటప్పుడు కానీ, వడ్డించేటప్పుడు కానీ, భోజనం చేసేటప్పుడు కానీ అన్నపూర్ణాదేవిని యొక్క జ్ఞానం జ్ఞాపకం చేసుకొని ఒక్క ముక్క నోట్లో పెట్టుకున్నామంటే అది తొందర మంచి జీర్ణం అవుతుంది, శరీరానికి శక్తినిస్తుంది. కాబట్టి అంటే అన్నపూర్ణాదేవిని మనం ఈ నవరాత్రులలో ఒకరోజు చేసుకొని అన్నపూర్ణాదేవికి తెల్లటి అన్నం, అందులో నెయ్యి, పాలు, శర్కర ఇవన్నీ కలిపి అంటే ఒక రకం పాయసం అలా చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి గాయత్రీదేవికి అమ్మవారికి పసుపు రంగు చీర కానీ ఆకుపచ్చ రంగు చీర కానీ కట్టి, సామాన్యంగా పసుపు రంగు చీరనే ఎక్కువ, లేదా బ్రౌన్ కలర్ అంటారు, అవి కలర్లు నాకు సరిగా తెలియాలనుకోండి, ఆ చీర కట్టి అమ్మవారికి ముగ్గౌదన స్వాధిష్టానము దగ్గర అని చెప్పి ఆమెకు స్వాధిష్టానం అంటే తెల్లని అన్నాన్ని పాలు చక్కెర కలిపి ఆమెకు నైవేద్యం పెట్టి ఆ గాయత్రీదేవి యొక్క మంత్రాన్ని చదువు, అది అన్నపూర్ణాదేవి యొక్క మంత్రాన్ని చదువుకొని ఆమెకు నైవేద్యం పెట్టి మనకు తిన్నట్టయితే శరీరంలో జీవం చక్కగా ఉంటుంది. రక్త ముఖ్యంగా గాయత్రి అన్నపూర్ణాదేవిని స్మరణ చేయడం వల్ల శరీరంలో రక్త ప్రసరణ కరెక్ట్గా జరుగుతుంది. బీపీ రోగం రాదని చెప్పి కొందరు పండితులు చెప్పంగా విన్నాను.
నా అనుభవంలో నేను చూడలేదు, పరీక్ష చేయలేదు, కానీ కొందరు పండితులు అంటే దేవి ఉపాసకులు చెప్పినప్పుడు, ఇలా మేము మాట్లాడుకుని కూర్చున్నప్పుడు బీపీ తగ్గాలంటే ఒక స్వామీజీ చెప్పాడు, బీపీ తగ్గాలంటే అన్నపూర్ణ జపం చేయరా మూలమంత్రాన్ని, నీకు బీపీ తగ్ తగ్గిపోతుంది అని చెప్పాడు. అలా ఇలాంటి వ్యాధులు కూడా తగ్గడానికి అన్నపూర్ణాదేవి. కాబట్టి అలాంటి అన్నపూర్ణాదేవిని నాలుగవ నాడు చేసుకుని ఆమె యొక్క అనుగ్రహాన్ని పొంది ఆ అన్నకు అన్నానికి లోటు లేకుండా మన జీవితాలను గడుపుకొని జీవితంగా సుఖంగా జీవితాన్ని తల్లి.
చాలా చక్కగా వివరించారు, చాలా మంచి ఆశీర్వాదం ఇచ్చారు గురువు గారు. జీవితంలో మనందరం కోరుకునేది ఏమిటండి, ఎంత కష్టపడ్డా ఆ కష్టానికి ఫలితంగా అసలు మనందరం ఈ జానెడు పొట్ట కోసం కాస్త అన్నం కావాలని కోరుకుంటాం. ప్రతి ఒక్కళ్ళం అదే కదా కోరుకునేది. మరి అలాంటి ఆ అన్నప్రసాదాలు మనకి నిరంతరం నిత్యం బ్రతికినంత కాలం వాటిని దూరం కాకుండా ఉండాలి అంటే మనం ఈ శరన్నవరాత్రుల్లో అన్నపూర్ణ అమ్మవారిని చక్కగా ఆ, ప్రార్థన చేసుకొని చక్కగా సేవించుకొని అన్నపూర్ణ అమ్మవారికి ఏదైతే ఇష్టం ఉందో అవి నైవేద్యాలుగా పెట్టుకొని దీక్షతో చేయటం వలన ఖచ్చితంగా సత్ఫలితాలు ఉంటాయి. గురువుగారు చెప్పినటువంటి ఏదైనా కానీ పాటించే ప్రయత్నం చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇంకా మీరు గురువు గారిని కలవాలి, ఇంకా మిగిలిన విషయాలు జాతకాలకు సంబంధించి లేదా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు ఏదైనా తెలుసుకోవాలి అన్న మీకు కుతూహలం ఉంటే డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. తదుపరి వీడియోలో మరో అమ్మవారి విశిష్టత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే.